Good afternoon D S C aspirants. తెలంగాణలో మరియు ఏపీలో ఉన్న వారందరికీ డిఎస్సికి కంపల్సరీ జీకే వస్తుంది కదా, standard G K and current G K ten మార్క్స్కి చాలా ఇంపార్టెంట్. మనం జీకే అందరూ అనుకుంటారు జీకే లాస్ట్లో చదవచ్చులే, ఎన్ని ఎంత చదివినా సరే మనకి మార్క్స్ వస్తాయా ఈ ఈ మెంటాలిటీతో ఉంటారు. కానీ జీకే మనకి చాలా ఇంపార్టెంటు. అది ఒక్క మార్కు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా మనకి మన లైఫ్నే మార్చేస్తుంది. సో జీకేని మాత్రం అంత ఈజీగా తీసుకోవద్దు, ఇది చాలా ఇంపార్టెంట్. మనకి అన్ని డిఎస్సిలో చూసుకుంటే ఏ ఏ డిఎస్సిలైనా చూసుకుంటే స్టాండర్డ్ జీకేలో యుఎన్ UNO ఉంది కదా, ఈ ఐక్యరాజ్య సమితి టాపిక్ నుంచి మనకి ఏదో ఒక బిట్టు పడతానే ఉంటుంది స్టాండర్డ్ జీకేలోంచి. ఇంకా కరెంట్ జీకే వస్తే పద్మ పురస్కారాలని, సో ఇలా ఉన్నాయి. అంటే మనం రోజు డైలీ ఒక టాపిక్ని ఒక టెన్ బిట్స్ చొప్పున మనం చదువుకుంటా ఉన్నాం అనుకోండి, మన మైండ్లో కొంత కాకపోతే కొంత సబ్జెక్టు స్టాండర్డ్ జీకే మీద ఉంటుంది. బుక్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఒకసారి బుక్ చూడండి. మీకు స్టాండర్డ్ జీకేకి ఈ బుక్ అంటే మనం అన్ని రకాల బుక్స్ చదవటం కంటే ఏదో ఒక బుక్ తీసుకుని చదివామనుకోండి, మనకి ఒక దాని మీద క్లారిటీ వస్తుంది. ఇంకా కరెంట్ జీకేకి వస్తే నేను షైన్ ఇండియా బుక్ తీసుకున్నాను. మంత్లీ వస్తుంది, ten ten months stand current G K కూడా ఉంది. సో ఈరోజు నేను మీకు ఐక్యరాజ్య సమితి టాపిక్ మీద, అంటే అసలు శాంతం తెలియని వాళ్ళకి మనకు ఆల్రెడీ కంటెంట్లో ఉంటుంది, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి నేను ఈరోజైతే ఈ టాపిక్ తీసుకున్నాను. ఐక్యరాజ్య సమితి అంటే మొత్తం చదవక్కర్లేదు, చాలా ఇంపార్టెంట్ మాత్రం పాయింట్స్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ మొదటి ప్రపంచ యుద్ధం తెలిసిందే కదా, నైన్టీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ఎయిటీన్. ఈ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటు చేసింది నానాజాతి సమితి, ఓకేనా, లీగ్ ఆఫ్ నేషన్స్ అంటారు. ఇంకా రెండవ ప్రపంచ యుద్ధం జరిగేటప్పుడు అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఐక్యరాజ్య సమితి U N O, United Nations of Organization. ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టులో అమెరికా అధ్యక్షుడు Franklin D Roosevelt, next Britain Winston Churchill, ఇతను వీళ్ళిద్దరూ కలిసి అట్లాంటిక్ సముద్రంలో ఒక ఓడలో సమావేశమయ్యారు. ఈ ఒప్పందాన్ని అట్లాంటిక్ చార్టర్ అంటారు, ఓకేనా. ఇక్కడ వరకు అంటే అసలు ఎలా ఏర్పడింది ఏంటి ఐక్యరాజ్య సమితి అనేది మీకు తెలియటం కోసం అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది, ఈజీగా ఉంది, మనం చదవటానికి ఈజీగా ఉంది. వీలైతే బుక్ తీసుకోండి, అన్ని మార్కెట్లో దొరుకుద్ది అనుకుంటా. నెక్స్ట్ ఏర్పాటైన సంవత్సరం చూడండి, nineteen forty five October twenty fourth, U N O D day అంటారు అక్టోబర్ ఫోర్టీన్త్ని. యునైటెడ్ నేషన్స్ అసలు ఈ పదాన్ని మొదటగా వాడింది ఎవరంటే ఫ్రాంక్లిన్ డ్రీ డి రూజ్వెల్ట్. ఓకే, ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం న్యూయార్క్. ఇంకా అధికార భాషలు వచ్చి ఆరు ఉంటాయి, English, Chinese, Spanish, Russian, French, Arabic. ఈ అరబిక్ని ఆల్ ముందు ఫైవే ఉండేవి, నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి అరబిక్ను ఆరో భాషగా చేర్చారు. ఇంకా జెండా పొడవు వచ్చి త్రీ టు టూ, ఏ జెండా పొడవైనా త్రీ టు టూ నిష్పత్తిలో రేషియోలో తీసుకుంటారు.
ప్రజెంట్ ఐక్యరాజ్య సమితిలో ఉన్న సభ్య దేశాలు వన్ నైంటీ త్రీ. ఈ వన్ నైంటీ త్రీ దేశం దక్షిణ సూడాన్. ఓకేనా, టూ థౌజండ్ లెవెన్లో చేరిందనమాట. ఐక్యరాజ్య సమితి చిహ్నం తెలిసింది కదా, ఆలివ్ కొమ్మల మధ్య ఉన్న ప్రపంచ పటం ఇది. నెక్స్ట్ చూడండి, అంగాలు ఉన్నాయి కదా, అంగాలు అవి ఎక్కడ ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. సాధారణ సభ, భద్రతా మండలి, ఆర్థిక మరియు సామాజిక మండలి, ధర్మకర్తృత్వ మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం, సెక్రటేరియట్ అంటే సచివాలయం. ఈ ఫస్ట్ వన్ సాధారణ సభ ఎక్కడ ఉంది? న్యూయార్క్లో ఉంది. ఓకే, నెక్స్ట్ భద్రతా మండలి, ఇది ప్రధాన కార్యాలయం న్యూయార్క్. సభ్య దేశాలు పదిహేను ఉంటాయి. శాశ్వత సభ్య దేశాలు మాత్రం England, America, Russia, France, China. Okay, next ఆర్థిక మరియు సామాజిక మండలి, దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్. నెక్స్ట్ ధర్మ కర్తృత్వ మండలి, ప్రధాన కార్యాలయం న్యూయార్క్. అంతర్జాతీయ న్యాయస్థానం, ఇక్కడ మాత్రం ప్రధాన కార్యాలయం the Hague, నెదర్లాండ్స్లో ఉంది. ఇక్కడ చూడండి సెక్రటేరియట్, ఇది ప్రధాన కార్యాలయం న్యూయార్క్ అన్నమాట. పదవీ కాలం వచ్చి ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఇక్కడ ప పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు శశిధరూర్, కేరళ, కేరళ నుంచి అనమాట. నెక్స్ట్ ఓకేనా ఫ్రెండ్స్, ఇది జస్ట్ స్టాండర్డ్ జీకే కాబట్టి పైన పైన చెప్పాను, బుక్ తీసుకోండి బాగుంది. నెక్స్ట్ కరెంట్ జీకే, తమ్నైల్లో చూపించాను కదా కరెంట్ జీకే. మీరు చూసినట్టు పద్మ పురస్కారాలు ఎప్పుడు మనల్ని అడుగుతున్నాడు. పద్మ పురస్కారాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నేను కొంచెం హైలైటర్తో చేశాను చూడండి. పద్మ విభూషణ్, పద్మభూషణ్ అండ్ పద్మశ్రీ. ఓకేనా, పద్మశ్రీ ఈ మూడు ఉంటాయి. ఇక్కడికి వచ్చి మనకి ఇంపార్టెంట్ ఏంటంటే తెలుగు రాష్ట్రాలు. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ వాళ్ళు చూసుకోండి, ఏపీ వాళ్ళు చూసుకోండి. పద్మ విభూషణ్కి గ్రహీతలు ఎంతమంది అంటే ఐదు, ఐదుగురు అనమాట. ఫస్ట్ వైజయంతిమాల అంటే సీనియర్ హీరోయిన్గా చేసింది ఆవిడ. చూడండి, కళారంగం, తమిళనాడు. ఈ ఐదు అనే నెంబర్ గుర్తుపెట్టుకోవడం అంటే ఎలాగ, ఐదా ఆరా మనకు ఆప్షన్స్ ఇస్తే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా తమిళనాడు ఫైవ్ లెటర్స్ ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్ కూడా ఫైవ్ లెటర్స్ ఉన్నాయి. ఓకేనా, నెక్స్ట్ చూడండి, వైజయంతిమాల కళారంగం తమిళనాడు. కొణిదెల చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్. వెంకయ్యనాయుడు బహుముఖ ప్రజ్ఞాశాలి అనమాట, అన్ని భాషలను అనర్గళంగా మాట్లాడతారు, మనకి ఉపరాష్ట్రపతిగా కూడా చేసిన ఆంధ్రప్రదేశ్. బిందేశ్వర్ పాఠక్ సామాజిక సేవ, బీహార్. నెక్స్ట్ వచ్చి పద్మ సుబ్రహ్మణ్యం, ఈమె కళారంగానికి చెందిన ఆవిడ, తమిళనాడు.
ఇక్కడికి వచ్చి ఇంకా టాపిక్ వచ్చి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పురస్కారాలు పద్మ పురస్కారాలని ప్రకటించింది. ఎప్పుడు ప్రకటించిందంటే జనవరి ఇరవై ఐదు, చాలా ఇంపార్టెంట్. మొత్తం ఎంతమందికి ప్రకటించిందంటే నూట ముప్పై రెండు మంది. ఐదుగురేమో పద్మవిభూషణ్, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ. పద్మశ్రీలు ఎక్కువ వస్తాయి కాబట్టి నెంబర్ ఎక్కువగా ఏది ఉంటే అదే అని చూడండి, గుర్తుపెట్టుకోండి. నూట పది మందికి పద్మశ్రీ, పదిహేడు మందికి పద్మభూషణ్, ఐదుగురికి మాత్రం పద్మవిభూషణ్. ఇందులో ఏపీకి వచ్చి ఏపీకి రెండు పద్మవిభూషణ్లు వచ్చినాయి, ఒక పద్మశ్రీ వచ్చింది. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ నుంచి నూట మూడు మందికి ఇప్పటి వరకు, తెలంగాణ నుంచి నూట అరవై ఐదు మంది నూట అరవై ఎనిమిది మందికి పద్మ పురస్కారాలు లభించినాయి. నెక్స్ట్ చూడండి, సుప్రీంకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి న్యాయమూర్తిగా రికార్డుకెక్కిన కేరళకు చెందిన దివంగత జస్టిస్ ఫాతిమా బీవికి మరణానంతరం పద్మభూషణ్ లభించింది. ఇవండి పద్మ పురస్కారాలు, చాలా ఇంపార్టెంట్, రావటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఇది సిక్స్ మంత్స్ కానీ టెన్ మంత్స్ కరెంట్ జీకే అడుగుతారు కాబట్టి పద్మ పురస్కారాలు మనం ఇంపార్టెంట్ మాత్రం తీసుకుందాం. అంటే ఆల్రెడీ ఎగ్జామ్లో మనకి ఏదైతే ముందు జరిగిన ఇస్తున్నారు పద్మ పురస్కారాలు ఒకటి, ఐక్యరాజ్య సమితి ఒకటి, ఇలాంటివి ఇస్తూ ఉంటారు కాబట్టి మనం ఇచ్చే టాపిక్స్ గురించి డైలీ కొంత ఒక వీడియో చేసుకుందాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.